డయాబెటీస్ పేషెంట్స్కి ఉలవల గుగ్గిళ్ళు ఉదయం పూట తింటే బ్రేక్ఫాస్ట్లో చాలా మంచిది. 100 గ్రాముల ఉలవల్లో 57 గ్రాముల కార్బ్స్ ఉంటాయి, 23 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. మరి కార్బ్స్ ఎక్కువ ఉన్నాయా కదా అనుకోవచ్చు మీరు. ఈ కార్బోహైడ్రేట్స్ 57%లో 43% కార్బ్స్ నాన్ డైజెస్టబుల్ స్టార్చ్. కాబట్టి ఇది గ్లూకోజ్గా అబ్జార్బ్ అయ్యి మీ రక్తంలో షుగర్ పెంచడానికి కారణం కాదు. హై ప్రోటీన్ ఉంది, లో కార్బ్ అయిపోతుంది ఉలవలు. కాబట్టి అలాంటి ఉలవల్ని నానపెట్టేసి 7-8 గంటల పాటు ఉడకబెట్టి గుగ్గిళ్ళలాగా చేసుకుని తాలింపు పెట్టుకుని ఉదయం పూట అల్పాహారంలో మీరు అన్ని గుగ్గిళ్ళు తినేసి బొప్పాయి, జామకాయ లాంటి ఫ్రూట్ తింటే మంచి లాభం చేకూరుతుంది. కండపుష్టి, బలం వస్తుంది, షుగర్ పెరగదు, నీరసం ఉండదు. అందుకని బెస్ట్ డయాబెటిక్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. ఈ ఉలవల గుగ్గిళ్ళని డిన్నర్లో కూడా ఎవరైనా తినాలంటే తిని ఫ్రూట్స్ తిని ఉండొచ్చు.